Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నిన్నటి వ్లాగ్ ఎవరైనా చూడకపోతే, అంటే వేరే ఛానల్లో కూడా వ్లాగ్ పోస్ట్ చేశానని చెప్పాను కదా, సో ఎవరైనా చూడాలి అనుకుంటే ఇండియన్ మామ్ భారతి ఆ ఛానల్లో అయితే సెకండ్ ఛానల్ అనమాట అది. సో వీక్లీ 2 వీడియోస్ అలా పెడుతూ ఉంటాను. చూడాలి అనుకుంటే ఒకసారి ఆ ఛానల్లోకి వెళ్ళి చూడండి. సో ఇంక ఇక్కడైతే ఇది ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అనమాట. ముందు రోజు ఇడ్లీ పిండి అయితే కలిపాను. అసలు ఎంత త్వరగా పిండి ఫర్మెంట్ అయిందంటే, నైటు కాస్త పిండి కలిపేసరికి లేట్ అయింది. అంటే ఒక 11 ఆ టైంకి పిండి కలిపాను అనమాట. అయినా సరే ఉదయానికి చూడండి ఎంత బాగా పులిసిపోయిందో. అంటే ఓవర్గా పులవలేదు కానీ కరెక్ట్గా పులిసిందనమాట. ఇంక ఇక్కడేమో టీ పెట్టేస్తా ఉన్నాను. ఫస్ట్ అదేంటోనండి, ఎప్పుడు అలవాటు ఏంటి అంటే డికాషన్ పెట్టి ఆ తర్వాత పాలేయడమే. డికాషన్ కనుక బాగా మరిగి ఆ తర్వాత పాలేస్తే ఈ గేదె పాలు కొంచెం కలర్ వస్తున్నాయి. అలా కాకుండా పాలల్లోనే కనుక టీ పొడి వేసి మరిగించామనుకోండి, అసలు కలరే రావట్లేదండి, వైట్గానే ఉంటుంది టీ అనేది. అప్పటికి టీ పొడి కూడా మార్చేసాము, జెమినీ టీ పొడి అయితే వాడుతూ ఉన్నాను అనమాట. అంటే ఇదివరకు 3 రోజెస్, వాబక్రీ ఇట్లా వాడేదాన్ని, ఇప్పుడేమో జెమినీ వాడుతున్నాను. అంటే మొన్న అడిగినప్పుడు వాళ్ళు 3 రోజెస్ లేదని జెమినీ టీ పొడి ఇచ్చారు. సో అది కూడా బాగుంది నిజానికి. సో ఇంకా పల్లీలు అయితే స్టవ్ మీద పెట్టాను, అలాగే రైస్ కూడా పెట్టేశాను ఇడ్లీలోకి పల్లీ చట్నీ కోసం. ఇంక ఇక్కడైతే ఈ పిండి అంతా కూడా నాకు ఎంత కావాలో అంత తీసుకొని మిగతాదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. మళ్ళీ పులుపు అయిపోద్ది కదా. ఇడ్లీ మాత్రం పుల్లగా అయితే అస్సలు తినలేమండి. దోశ పుల్లగా అయినా సరే పర్లేదు, పుల్లటిలాగా వేసుకొని తినొచ్చు, కానీ ఇడ్లీ కానీ పుల్లగా అయితే మాత్రం అస్సలు తినలేము. అందుకే నేను కాస్త ఇడ్లీ కనుక పుల్లగా అయ్యింది అంటే మాత్రం ఇంకా ఊతాపంలాగా వేసేస్తా. కొంచెం గోధుమ పిండి కలిపేసి ఊతాపంలాగా వేస్తాను. గోధుమ పిండి కనుక కలపలేదు అనుకోండి, అప్పుడు ఏమవుద్దంటే పెనానికి అంటుకుపోతుంది. అదే కొంచెం గోధుమ పిండి కానీ కలిపేసాము అంటే ఊతాపం బాగా వస్తుంది అనమాట. అంటే పులిసిన అట్టుతోటి చాలా బాగుంటుంది. అప్పుడు కొంచెం ఉల్లిపాయలు అవి వేసుకొని తింటే కదా. ఇంకా అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సో ప్రస్తుతానికి నాకు ఎంత కావాలో అంత కొంచెం తీసుకొని కాస్త సాల్ట్ అయితే కలిపేసాను అనమాట. ఇంకా అసలు మామూలుగా అయితే ఇట్లా పెద్ద ఇడ్లీలాగా పెట్టేద్దాము అనుకున్నాను. కాకపోతే దానికి ఒక కడాయి అయితే కావాలండి. ఇలా ప్లేట్స్లో పెట్టేదానికంటే కూడా ఒక ప్లేట్లో, అంటే ఇలా ఇడ్లీ ప్లేట్స్లో పెట్టే కంటే కూడా ఆవిరి కుడుములాగా ఒక కడాయిలో వాటర్ వేసేసి పెడతాను కదా మామూలుగాన. సో అలా కనుక పెట్టేస్తే చాలా ఈజీగా అయిపోతాయి. మన ఇంట్లో నలుగురు ఉంటే 4 పార్ట్స్గా కట్ చేసుకొని తినేయచ్చు అనమాట. చాలా ఈజీ మెథడ్ అదైతే. కాకపోతే నా దగ్గర పెద్ద కడాయి ఉంది, సో అందులో పెట్టి చేయాల్సి వస్తుంది. అలా కాకుండా ఒక చిన్న కడాయి కనుక కొనుక్కుంటే ఎంచక్కా ఇంకా ఇడ్లీ పాత్రతో పని లేకుండా ఇడ్లీ పెట్టేసుకోవచ్చు.
ఇంకా ఇక్కడేమో బెండకాయలు ముందు రోజు నైటే కట్ చేసి పెట్టాను. శ్రావణి ఏం చెప్పిందంటే, మామూలుగా నేను బెండకాయలైనా సరే దొండకాయలైనా సరే ఇంకా టైం ఉండదు కదా, నైటే కట్ చేసి పెట్టుకుంటాను, అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తానన్నమాట. శ్రావణి అనింది ఇలా బయట కనుక కట్ చేసి బయట పెట్టేస్తే జిగురు లేకుండా త్వరగా జిగురు పోతుంది వదినా అని చెప్పి చెప్పింది. నేను అనుకున్నాను కట్ చేస్తే పాడైపోతాయి కదా వెజిటేబుల్స్ అని చెప్పి, కానీ కాదు వదిన ఏం పాడవదు, అంటే జిగురు లేకుండా త్వరగా వేగుతుంది అని వాళ్ళ అత్తయ్య చెప్పారంట. అది శ్రావణి నాకు చెప్పింది. ఇంక అందుకే నైట్ కట్ చేసేసి టేబుల్ మీదే ఉంచేసాను, ఫ్రిడ్జ్లో పెట్టకుండా దొండకాయలు. ఆ తర్వాత ఇంక ఇక్కడైతే ఫస్ట్ అంటే బెండకాయలు వేగడానికి టైం పడుతుంది కదా, సో అందుకని ఫస్ట్ బెండకాయ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. నేను ఒక్కొక్క టైంలో బెండకాయని దొండకాయ, దొండకాయని బెండకాయ అని పలకొచ్చు బహుశా, అంటే నాకు ఆ రెండు కన్ఫ్యూజన్ అనమాట. సో ఎవరేమనుకోవద్దు, ఇది మాత్రం దొండకాయ కాదు బెండకాయ వేపుడు. అంటే ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేద్దాం అనుకున్నాను, పిల్లలు ఏంటంటే ఎయిర్ ఫ్రైయర్లో చేయకమ్మా అంటున్నారు, వాళ్ళకి ఇలాగ అలవాటు అయిపోయింది కదా. సో ఎయిర్ ఫ్రైయర్లో ఏంటంటే కొంచెం టేస్ట్ మారుతుంది అనమాట. అంటే ఆ వేగేది కూడానా ఇది మనం కడాయిలో వేయిస్తే కొంచెం ఆ దగ్గరగా అయిపోతుంది. అదే అందులో అనుకోండి విడివిడిగా, అంటే మనకి పకోడీలాగా అట్లా విడివిడిగా వస్తాయి అన్నమాట. అదే ఇప్పుడు ఇందులో చూడండి కాస్త ముద్దగా వేగుతుంది కదా నూనెలో, మనకి ఎయిర్ ఫ్రైయర్లో అలా కాదు, విడివిడిగా ఇట్లాగా కొంచెం క్రిస్పీగా విడివిడిగా వేగుతున్నాయి. సో అలా వద్దంట వాళ్ళకి, అందుకని చెప్పి ఇంకా పోపు అయితే పెట్టేసి ఉల్లిపాయలు అయితే ఏమి వేయలేదు. ఉల్లిపాయ వేసుకున్నా బాగుంటుంది, కాకపోతే ఇంక ఇవాళ వేయలేదు. పోపు ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి పోపు పెట్టేసి ఇంకా బెండకాయలు అందులో వేసేసాను. కాస్త ఉప్పు పసుపు వేసి కలిపేసాను అనమాట. ఇంకా ఈ లోపల ముందు రోజుది ఫిష్ ఉంది, సో అది మా వారికి అయితే కలిపి పెట్టేస్తా ఉన్నాను, అంటే ఫిష్ ఫ్రై అయితే పెడతా ఉన్నాను అనమాట. ఒకవైపు ఇడ్లీ ఉడుకుతుంది, ఇంకోవైపు ఫిష్ ఫ్రై అవుతూ ఉంది, అలాగే పిల్లలకి బెండకాయ ఫ్రై అవుతూ ఉంది. ఇంక ఈ శ్రావణి కూడా లేచింది. ఇంకా తనేమో నువ్వు వంట పని చూసుకోవద్దునా, నేను గుమ్మాలు అవి తుడుస్తానులే అని చెప్పి ఇంకా తను ముగ్గు అయితే వేస్తుంది. అదే అంటా నువ్వు వేసినట్టు నాకు రాదు వదిన ముగ్గు, నువ్వు చాలా బాగా వేస్తున్నావు అనింది. అదేంటి శ్రావణి నాకు అసలు ముగ్గులే రావు, నువ్వు బాగా వేస్తావు ఇంకా మెలికల ముగ్గులు నాకంటే కూడా అని అలా ఒకరి ముగ్గుల్ని ఒకరు మెచ్చుకుంటున్నాం అనమాట. తనేసే ముగ్గు నాకు ఇష్టం, నేనేసే ముగ్గు తనకిష్టం అంట. ఈ మధ్య నువ్వు వేసే ముగ్గులే నేను కాపీ కొట్టేస్తున్నాను వదిన అని అంటా ఉంది. అలా ఏం లేదు లేదు శ్రావణి, నువ్వు చాలా బాగా వేస్తావు ముగ్గులు, నాకు వచ్చిందే 2 ముగ్గులు, వాటిని తిప్పి తిప్పి వేస్తాను అని చెప్తున్నాను. మెయిన్గా ఆ మెలికలు తిప్పడం అండి నాకు అంత బాగా రాదు. నాకేంటంటే రెగ్యులర్గా వేసే ఆ 2-3 ముగ్గుల్నే ఫాస్ట్గా వేయగలను, కానీ లేదు అంటే కొంచెం టైం పడుతుంది. శ్రావణి అలా కాదు, ఫాస్ట్గా వేస్తుంది. నేను కొంచెం స్లోగా వేస్తాను కానీ శ్రావణి అలా కాదు, కొంచెం త్వర త్వరగా వేస్తుంది అనమాట. సో ఇంక ఈ లోపల ఇడ్లీ అయితే ఉడికిపోయింది. అలాగే ఇంకా బెండకాయ అయితే ఫ్రై అవుతుంది, ఫిష్ కూడా ఫ్రై అయిపోయింది. ఇలా వేయించిన ఫిష్ అంటే ఫిష్ ఫ్రై కానీ లేదా చికెన్ పకోడీ కానీ లేకపోతే చికెన్ వేపుడు కానీ ఇట్లాంటివి ఉన్నప్పుడు ఏదైనా మంచిగా పచ్చడి ఉండాలండి. చాలామంది రసంతో తింటారు, రసము పప్పుచారు వాటిలతో కూడా బాగుంటాయి. కానీ నా కాంబినేషన్ ఏంటి అంటే గోంగూర పచ్చడి. నా దగ్గర చుక్కకూర పచ్చడి ఉందనమాట. చుక్కకూర పచ్చడితోటి ఈ ఫిష్ ఫ్రై అసలు ఎంత బాగుందో తెలుసా. అదేమో బాగా కొంచెం పుల్లగా ఉంటుంది కదా చుక్కకూర, సేమ్ గోంగూర పచ్చడి లాగానే ఉంటుంది. ఇంకా చుక్కకూర పచ్చడి చేయడం ఈజీ. అయితే ఇక్కడ నేను కాస్త కారం అది కలిపాను, అంటే దొండకాయలు బాగా వేగాక ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. మళ్ళీ మీరు అడగొచ్చు కదా ఏంటి భారతి కారం ఏం వేయలేదు అని చెప్పి. సో కారం అయితే వేశాను. ఇంకా బెండకాయ వేపుడు అలాగే కొంచెం పెరుగన్నం పెట్టేశాను. మా ఆయనకేమో కొంచెం పెరుగు, కొంచెం పచ్చడి, అలాగే ఫిష్ ఫ్రై ఇలా ఇవి పెట్టేశాను. యాక్చువల్గా రసం పెట్టాలి, రసం పెట్టే టైం లేదు. అంటే నైట్ టైం పడుకునేటప్పటికి కాస్త లేట్ అవుతుంది, ఉదయం లేచేసరికి ఇంకాస్త లేట్ అవుతుంది అనమాట. 6:30కి అలా లెగుస్తున్నాను. సో దానివల్ల ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ మనం ఎప్పుడూ లేచే టైంకి లేస్తే కరెక్ట్గా టైం అనేది సెట్ అయిపోద్ది. సో ఇప్పుడు ఏంటి అంటే ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయినా సరే మనకు కొంచెం కంగారు వస్తుంది కదా. సో ఇంకా లంచ్ బాక్స్లు అయితే పెట్టేశాను. అలాగే ఇంకా ఇడ్లీలోకి పల్లి చట్నీ అయితే చేసేసాను. మ్యాక్సిమం ఇదే ఉంటుంది. టమాటాలు బాగా రేట్ ఎక్కువైపోయాయండి మళ్ళీని, 70 రూపాయలు అంట కేజీ. ఉల్లిపాయలు కాస్త రేట్ తక్కువగానే ఉన్నాయి, 100కు 3 కేజీలు అలా వస్తున్నాయి. చిన్నవైతే 4 కేజీలు కూడా వస్తున్నాయి, కానీ మ్యాక్సిమం 100కు 3 కేజీలు అయితే ఉల్లిపాయలు వస్తున్నాయి. కానీ టమాటాలు మాత్రం కేజీ 70 రూపాయలు అయిపోయాయి. సో టమాటాలు నేను పెద్దగా వాడను, ఉల్లిపాయలు ఎక్కువ వాడతాను.
వీళ్ళేరు శ్రావణి, కింద పార్క్ వెళ్ళారా? బాయ్
బాయ్ తల్లి, బాయ్.
బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, వాళ్ళందరూ వెళ్ళారు, నేనేమో తాంబూలానికి వెళ్తున్నాను. ఇవాళ మంగళవారం కదా, సో నేనైతే పూజ లేట్ అయిపోయింది, ఈవినింగ్ చేసుకుంటా. ప్రస్తుతానికి ఫ్రెష్ అయిపోయి భూమిని తీసుకొని వెళ్తున్నాను తాంబూలానికి. భూమి హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్. చూసారా, ఫ్యాషన్ బేబీ తాంబూలానికి ప్యాంట్ షర్ట్ వేసుకుని వెళ్తుంది. వద్దు వద్దు వద్దు, నీ నొక్కుతా. లిఫ్ట్ దగ్గర అలా ఆటలాడకూడదమ్మా.
రండి తాంబూలానికి వెళ్దాం. ఇంకా మంగళవారం కదా, సో మంగళగౌరి వ్రతము ప్రతి వారం చేస్తారా అండి అంటే నాకు తెలియదు అసలు. ఇంకా వీళ్ళు బ్రాహ్మిన్స్ కూడా కాదు, వైశ్యాసు బ్రాహ్మిన్స్ ఎక్కువ చేస్తారు. సో వీళ్ళు అది కూడా కాదంట. కానీ వీళ్ళ ఇంట్లో వీళ్ళ అత్తయ్య గారు వాళ్ళు అట్లా ఆనవాయితీ ఉందంట. సో తనైతే చేస్తుంది. లాస్ట్ వీక్ కూడా ఇచ్చింది తాంబూలం. సో ఈ వీక్ కూడా కాళ్ళకి ఇలా పారాని పెట్టి ఇట్లా ఇస్తుంది. అసలు నేను పెళ్ళికి కూడా ఇలా పెట్టుకోలేదు, జస్ట్ మెహందీ ఏదో అట్లా పెట్టుకున్నాను అంతే, ఆ గోరింటాకు ఆ మెహందీతోటి. ఇంకా ఇప్పుడు పారాని ఇలా పెట్టుకునేసరికి బాగా అనిపించింది. భూమి అయితే అదేంటత్తా నీ కాళ్ళు అలా అయిపోయాయి అని అంటా ఉందన్నమాట. వెళ్ళి వాళ్ళ అమ్మకు కూడా చెప్తుంది. ఇంకా నా జుట్టు అలా ఉంది అని ఏమీ అనుకోకండి, శ్రావణి గనక జడేసింది అంటే అలాగే ఉంటుంది. 3 రోజులైనా సరే ఆ జడ అస్సలు చెరగదు, అలా పిలకలా ఉంటుంది. అందుకే నేను అడిగి వేయించుకుంటాను. అంటే నాకు విసుగు లేకుండా, అంటే మెడ మీద జుట్టు పడకుండా ఎప్పుడు కొప్పులా వేసుకుంటాను కదా క్లిప్ పెట్టేసి. సో ఇంకా శ్రావణి అయితే అలా గట్టిగా అల్లి జడ అయితే వేస్తుంది అనమాట. ఇంకా తనైతే ఇంక ఇట్లా అరిటాకులో పెట్టి తాంబూలం అయితే ఇచ్చేసింది. ఆ తర్వాత ఇంక నేనైతే ఇంటికి వచ్చేసాను. ఇంకా వీళ్ళందరూ వెయిటింగ్ అనమాట నా కోసం.
శ్రావణి అయితే పిల్లల్ని చదివిస్తూ ఉంది. ఇదిగోండి. బెడ్ ఇటువైపు మార్చేసామండి. ఇక్కడ చాలా గ్యాప్ వచ్చేసింది చూసారా ఎంత స్పేస్ ఉందో.
రా హిందీలో
గౌతమ్ ఏం చదువుతున్నావు?
యాక్టింగ్ చేస్తున్నాడు చదువుతున్నా.
హిందీ చదువుతున్నావా? యాక్టింగ్ చేస్తున్నావా? హిందీయేరా?
రాయి ఆల్ఫాబెట్ రాయి.
సరే రాయు. భూమి నువ్వు నీ బుక్ ఏది రాసేసావా?
భూమి మీద అయిపోయింది.
అయిపోయిందా? భూమి నీ డ్రెస్ భలే ఉంది భూమి.
రాయి నాన్న, మార్క్స్ ఇస్తాను, 100 మార్క్స్ ఇస్తాను నాకు.
సో ఇంట్లో వీళ్ళని చదివించడానికి శ్రావణి పడుతున్న కష్టాలు.
ఫోటోలు ఫోటోలు నేను నవ్వొద్దంట.
ఏరా? సో ఇంకా మిషన్ అయితే వేసాము. వెదర్ అయితే చాలా బాగుంది. అబ్బా, ఎంత బాగుందో, చల్ల గాలి వస్తుందండి చూడండి. గేదెలు ఎంత బాగుందో, చాలా ప్లెజెంట్గా ఉంది కదా. మిషన్ అయితే ఇప్పుడే అయ్యింది, బట్టలు ఆరబెట్టాలి. ఔచ్.
అరే ఏరా రే. అయితే నిన్న గులాబ్ జామ్ చేశాను, అసలు చాలా బాగా వచ్చింది. చిట్టి గులాబ్ జాములు అనమాట. అయిపోయాయి, తినేసాం, అయిపోయాయి. సో ఎలా చేశాను ఏంటి అనేది రెసిపీ అయితే పోస్ట్ చేస్తాను, చూసేసేయండి. ఈ వ్లాగ్లో యాడ్ చేస్తాను నిన్న చేసిన రెసిపీని, ఇంక ఇవాళ వ్లాగ్లో అయితే యాడ్ చేస్తున్నాను, ఒకసారి చూసేసేయండి.
అయితే గులాబ్ జామ్ పిండితోనే అది చాలా ఈజీ. నువ్వేం చెప్పేది ఏముంటుంది భారతి గులాబ్ జామ్ కూడా అని మీరు అనుకోవచ్చు. అంటే కొంతమందికి అది ఈజీ రెసిపీ అనండి నిజానికి గులాబ్ జామ్ అనేది. కాకపోతే క్రాక్స్ వచ్చేస్తాయి. చిన్న చిన్న టిప్స్, అవి కలపడము, బాల్స్ చేయడము, ఆయిల్లో ఫ్రై చేయడము, తీసి పాకంలో వేయడము కరెక్టే. కాకపోతే బ్రేక్స్ వచ్చేసి సాఫ్ట్గా రాకుండా లోపల ఒక్కొక్కసారి పిండి అలా ఉండిపోతుంది. సో అట్లా కాకుండా అవి ఏమీ రాకుండా గులాబ్ జామ్ సాఫ్ట్గా ఎలా రావాలో చూపిస్తాను. ఫస్ట్ పిండిని ఒకసారి చూసుకోండి. పిండి అనేది ఇలా పొడి పొడిగా ఉండాలి. ఒక్కొక్కసారి పిండి గడ్డలు కట్టినట్లుగా కూడా వస్తుంది. అంటే మరి అది ఎక్కువ రోజులు నిల్వ ఉండడం వలనో మరేమో తెలియదు, కానీ ఓల్డ్ స్టాక్ అయినా సరే పిండి అనేది కాస్త గడ్డలు గడ్డలుగా వస్తుంది, చిన్న చిన్నవి. సో అప్పుడు మీరు కాస్త మిక్సీ చేసేసేయండి. పొడి అనేది అంటే ఈ పిండి అనేది బాగా పౌడర్ ఫామ్లోనే ఉండాలి. సో ఇప్పుడు ఒకసారి చేత్తో మంచిగా కలుపుకొని పాలతో కలుపుకోండి. వాటర్ కంటే కూడా పాలు వేసి కలుపుకుంటే, పచ్చి పాలే, కాచిన పాలైనా పర్వాలేదు, పచ్చి పాలైనా పర్వాలేదు, మీ ఇష్టము. చిక్కటి పాలతో కనుక కలుపుకున్నారనుకోండి మనకి గులాబ్ జాములు అనేది చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. ఆ తర్వాత పిండి గట్టిగా కాకుండా కాస్త తడిగానే కలుపుకోవాలన్నమాట. సో కలిపేసి అదైతే పక్కన పెట్టేసుకున్నాను. కనీసం ఒక పావు గంట సేపు పిండి అనేది నానాలి. అప్పుడే మనకి గులాబ్ జాములు సాఫ్ట్గా రౌండ్గా క్రాక్స్ లేకుండా వస్తాయన్నమాట. పాలతో కనుక కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, ప్లస్ ఒక సాఫ్ట్గా కూడా ఉంటాయన్నమాట. ఇంకా మనకి టైం ఉంటే పాలకోవా, పచ్చికోవా కూడా వేసి చేసుకోవచ్చు, ఇంకా అదిరిపోతుంది. కాకపోతే ఇప్పుడు అంత టైం లేదు, అందుకే పచ్చికోవా కాకుండా జస్ట్ పాలతోటే కలుపుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ మనం ఎంత పిండి అయితే తీసుకుంటున్నామో దానికి డబల్ క్వాంటిటీలో పంచదార అయితే తీసుకోవాలి. సో ఇప్పుడు మనము ఒక హాఫ్ కేజీ గులాబ్ జామ్ ప్యాకెట్ అనుకోండి, దానికి కేజీ షుగర్ అయితే పడుతుంది. సో ఇప్పుడు నేను తీసుకునింది 400 గ్రామ్స్ అనమాట. సో 400 గ్రామ్స్కి 800 గ్రామ్స్ వరకు షుగర్ అయితే పడుతుంది. అయితే నేను కాస్త, ఇది కేజీ ప్యాకెట్ కదా, సో కొంచెం ఒక 100 గ్రామ్స్ ఉంచి దాదాపు ఒక 900 గ్రామ్స్ వరకు షుగర్ అయితే వేశాను. సో దానివల్ల ఏంటంటే మనకి కొంచెం షుగర్ సిరపే మిగులుతుంది, ఎక్కువ ఎక్కువ షుగర్ సిరప్ అయితే మిగలదు. మనకి ప్యాకెట్ వెనకాల ఉంటుంది కదండి ఎంత ఆ క్వాంటిటీ అనేది, సో అది చూసుకొని పంచదార కూడా తీసుకోవాలన్నమాట. సో ఇంక ఇక్కడైతే నేను 3 గ్లాసెస్ పంచదార వేసాను, 2 గ్లాసెస్ వాటర్ వేసాను. సో వాటర్ వేసి చాలామంది కొంచెం వాటర్ వేసేసి జస్ట్ అది కరగంగానే ఆపేస్తారు. సో అప్పుడు ఏంటంటే అది పాకంలాగా ఉండదు, వాటర్ లాగే ఉంటుంది, వైట్ కలర్లో ఉంటుంది. మనకి పాకం అనేది గోల్డ్ కలర్లో ఉండాలి. సో వాటర్ ఎక్కువ వేయడం వల్ల ఏమవుతుందంటే అది బాగా మరిగి మరిగి చూడండి కలర్ ఎలా చేంజ్ అయిందో, మనకి లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చింది కదా. సో అప్పుడు అది పాకం అంటే మంచిగా తిక్కు పాకం వచ్చింది. అలా అని తీగ పాకం గట్టి పాకం అట్లా ఏం అవసరం లేదు. తేనె పాకం అంటారు కదా, చూడండి అది చూడడానికి కూడా స్టవ్ ఆపేస్తే తేనెలాగా ఉండాలన్నమాట, అంతేగాని తీగ పాకం అట్లా ఏం రాకూడదు. సో వాటర్ ఎక్కువ వేయడం వల్ల బాగా సిమ్లో పెట్టి మరిగి మరిగి మనకి ఆ గోల్డ్ కలర్ అనేది వస్తుంది. సో ఆ చేత్తో పట్టుకుంటే తేనె కానీ లేకపోతే కొబ్బరి నూనె కానీ చేత్తో పట్టుకుంటే ఎలా అయితే ఉంటుందో అలా ఉండాలన్నమాట. సో ఆ పాకం అయితే చేసుకొని స్టవ్ అయితే ఆపేసాను. 3 గ్లాసెస్కి 2 గ్లాసెస్ వాటర్ అయితే వేసానండి. సో సిమ్లో పెట్టి బాగా మరిగించుకున్నాక పాకం అయితే అయిపోయింది. ఆ తర్వాత గులాబ్ జాములు చుట్టాలి అంటే చేతికి ఆయిల్ కానీ లేకపోతే నెయ్యి కానీ కొంచెం కొంచెం రాసుకుంటూ ఇలాగ బాల్స్ చుట్టుకోవాలి. అయితే ఏంటంటే చిన్న చిన్నవి చేసుకోవాలి, ఎందుకంటే గులాబ్ జామ్ సైజ్ అనేది ఖచ్చితంగా పెద్దవి అవుతాయి. సో పెద్ద పెద్దవి చేసుకున్నాము అనుకోండి లోపల ఉడకవు. ఒకవేళ పెద్దవి చేసుకున్నా సరే మీరు ఎక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై చేయాల్సి ఉంటుంది, అప్పుడే పెద్ద పెద్ద గులాబ్ జాములు అయినా సరే ఈవెన్గా ఫ్రై అవుతాయి. అలా కాకుండా కొంచెం ఆయిల్లో వెయ్యాలి అనుకుంటే మాత్రం ఇలా చిన్న చిన్న గులాబ్ జాములే చేసుకోండి. మీరు ఒకవేళ పెద్ద సైజ్ గులాబ్ జామ్ అయితే మాత్రం ఆయిల్ నిండుగా ఉండేలా చూడండి, అంటే గులాబ్ జామ్ కంప్లీట్గా మునిగేలాగా చూడండి పెద్ద సైజ్ అయితే, లేకపోతే లోపల పిండి అనేది ఉడకదనమాట. సో ఇంక ఇక్కడైతే నేను గులాబ్ జాములు అన్నీ కూడా నేను శ్రావణి కూర్చొని ఇలా చుట్టుకుంటా ఉన్నాము. ఇంకా ప్లేట్ ఒకటి తీసుకురమ్మంటే గౌతమ్ ఎంచక్క ప్లేట్ని కడిగి తీసుకొచ్చాడు. అంటే వాళ్ళ మమ్మీ ఎప్పుడు ప్లేట్ కానీ లేకపోతే వాటర్ కానీ తాగాలి అన్నా సరే ట్యాప్లో ఒకసారి వాష్ చేసి తాగాలి నాన్న అని చెప్పి చెప్తుందంట. సో నాకు కూడా యాక్చువల్గా అదే అలవాటు, ఏదైనా వాడితే గిన్నె కానీ ప్లేట్ కానీ ఏది వాడినా సరే ఫస్ట్ ఒకసారి వాటర్తో వాష్ చేసిన తర్వాతనే దాన్ని యూస్ చేస్తాను. అయితే నేను అదే వాడిని పొగుడుతున్నాను, బంగారు కొండరా నువ్వు అని చెప్పేసి. గౌతమ్ పని బాగా చేస్తాడండి ఇల్లు వాళ్ళ అమ్మకి. అసలు అంటే పని చేయడమే కాదు, నీట్గా చేస్తాడు. వాడి వయసుకి చాలా నీట్గా చేస్తాడనమాట. ఒకసారి చూశాను నేను, ఇంట్లో చెత్త అంతా పడేసి ఉంటే, అంటే వాళ్ళు ఆడిన చెత్తనే, అంటే పేపర్లు అవన్నీ ఎంచక్క పేపర్లన్నీ ఏరేసి డస్ట్బిన్లో పడేసి చీపురు కట్ట తీసుకొని వచ్చి ఎంత నీట్గా తుడిచాడో అసలు. చాలా బాగా చేశాడు, నీట్గా చేశాడు పని. మామూలుగా పిల్లలు ఏదో చేశారంటే చేశారులే అన్నట్లు ఉంటుంది కదా, కానీ కాదు, వాడు చేసిన తర్వాత ఇంక మళ్ళీ మనం చేయాల్సిన అవసరం లేదు ఆ పనిని. అదే వాడిని పొగుడుతూ ఉంటా అనమాట నేను ఎప్పుడు, పని బాగా చేస్తారా అని. ఇంకా ఆ తర్వాత ఆ చుట్టిన వరకు కొన్ని అయితే తీసుకొచ్చి నేను ఫ్రై చేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ అవి ఎండిపోయాయి అనుకోండి క్రాక్స్ వచ్చేస్తాయి అన్నమాట. అందుకని బాల్స్ అనేవి అసలు ఎండిపోకూడదు. ఆ తర్వాత ఇదేనండి మెయిన్గా ఫ్రై చేసుకోవడమే. అది చూడండి, ఆయిల్ వేడిగా ఉండాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంటని ఒకవేళ మంట తగ్గింది అనుకుంటే పెంచుకుంటూ అట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట. మీరు గనక పొరపాటున సిమ్లో గనక ఫ్రై చేశారు అంటే మాత్రం అవి బాగా ఇంత పెద్దవిగా పొంగుతాయి. అంటే ఎలా అయిపోతాయి అంటే మనకి బజ్జీల్లాగా అయిపోతాయి. వేగడానికేమో బాగా వేగుతాయి కానీ మనకి రౌండ్గా రావు, మొత్తం అంతా క్రాక్స్ వచ్చేస్తాయి అన్నమాట. అప్పుడు మీరు ఏం చేయాలి అంటే నూనెని బాగా వేడిగా ఉండాలి. నూనె వేడిగా ఉన్న తర్వాత అప్పుడు మంట తగ్గించేసి కొన్ని కొన్నిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. మంటను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆయిల్ వేడిగా లేకుండా మాత్రం మీరు ఫ్రై చేసుకోవద్దు. నూనె వేడిగా ఉన్నప్పుడే వెయ్యాలి. అప్పుడు సిమ్లో పెట్టేసి అది మంట తగ్గించుకోవాలి, మరీ సిమ్లో కాదు, మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే గులాబ్ జాములు అనేవి క్రాక్స్ లేకుండా ఇట్లా సాఫ్ట్గా ఫ్రై అవుతాయండి. చూడండి ఎంత మంచిగా ఫ్రై అయ్యాయో. ఇంకోటి ఏంటంటే మనం ఎక్కువ క్వాంటిటీలో గులాబ్ జామ్ చేయాలి అనుకున్నప్పుడు చేసేసి అవి కాస్త నానిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అలా కాదనుకోండి అడుగున్నవి బాగా సాఫ్ట్గా ఉంటాయి, పైన ఉన్న వాటికి జ్యూస్ అయితే పట్టదు. సో అందుకే నేను ఏం చేశానంటే ఫస్ట్ గులాబ్ జామ్ వేడిగా ఉంది కదా గులాబ్ జామ్ పాకము, సో ఇలాగ వేడిగా ఉన్న పాకంలో వేడిగా ఉన్న గులాబ్ జాములు వేసేస్తే వెంటనే షుగర్ సిరప్ అనేది పట్టుకుంటుంది అనమాట. పట్టుకున్న వెంటనే నేను వాటిల్ని తీసేసి వేరే బౌల్లో వేసుకున్నాను. సో నాకు కొంచెం షుగర్ సిరప్ మిగిలింది కాబట్టి పైన నుంచి ఇట్లా వేసేసాను అనమాట. సో చూసారా ఎక్కడ కూడా ఇవి క్రాక్స్ అనేది రాలేదు, చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. అలా అని చెప్పి సాఫ్ట్గా లేకుండా అట్లా ఏమీ ఉండదు. సో చాలా బాగుంటుంది. అందరికీ తెలిసిన రెసిపీ అయినా సరే కొన్ని చిన్న చిన్న టిప్స్తో మంచిగా వస్తాయి కదా అని చెప్పి మీతో షేర్ చేశాను. సో అదేనండి, ఇంక మేమైతే పెట్టుకొని తినేస్తూ ఉన్నాం గులాబ్ జాములు అయితే. నాకు వేడిగా తింటేనే చాలా ఇష్టము. సో అందుకే వేడివేడిగా ఉన్నప్పుడే తలా ఒక 2-3 వేసుకొని తినేస్తూ ఉన్నాం అనమాట. సో అదండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.